Karthika Deepam 2 today April 25th episode. గత ఎపిసోడ్లో కోర్టు సీన్ తర్వాత దీపను రిమాండ్లోకి తీసుకొని వెళ్తారు. మరోవైపు దశరథ్ని ఇంటికి తీసుకువస్తారు. సుమిత్ర భర్తకు హారతి ఇచ్చి ఆహ్వానం పలుకుతుంది. ఇక దశరథ్ని సోఫాలో కూర్చోబెడతారు. శివనారాయణ, జోలు, పారు పిల్లో తీసుకొచ్చి దశరథ్ కూర్చున్న చోటే వేస్తుంది. అప్పుడు శివనారాయణ కొడుకు దగ్గర మాట తీసుకుంటాడు. ఇక దశరథ్ కళ్ళ నిండా నీళ్లతో మిమ్మల్ని ఇలా చూస్తా అనుకోలేదు అంటాడు ఎమోషనల్గా. సుమిత్ర, శివనారాయణ అల్లాడిపోతారు. నాన్న, ఈ విషయం చెల్లెలికి తెలుసా అంటాడు దశరథ్. నీ క్షేమం మాకు అవసరం, కానీ వాళ్లకు కాదురా. ఏదో ఫార్మాలిటీకి 1-2 సార్లు కాల్ చేసింది, కానీ అది కూడా కోడలు కోసమే. నీకు ఏదైనా అయితే తన కోడలు జైలు పాలవుతుంది అని అలా చేసింది అంతే అంటాడు శివనారాయణ. ఇప్పుడు డాడీ క్షేమంగా ఇంటికి వచ్చాడు కాబట్టి దీపను వదిలేస్తారా అంటుంది జో కోపంగా. అలా ఎలా వదిలేస్తాం అంటుంది పారు. వెంటనే శివనారాయణ, ఇదిగో దశరథ, నువ్వు ఎవరికి మాట ఇవ్వడానికి వీల్లేదు. దీపకు శిక్ష పడాలి, ఇదే మా అందరి నిర్ణయం, మన కుటుంబ నిర్ణయం. నీ చెల్లి వచ్చి నీ కాళ్ళు పట్టుకున్నా నువ్వు నా మాట మీరకు అంటాడు శివనారాయణ. సరే అన్నట్లుగా తలాడిస్తాడు దశరథ. జో రగిలిపోతుంది శివనారాయణ మాటలు విని. దీప, ఇక నీ జీవితం జైలుకే పరిమితం అని మరోవైపు కళ్యాణ్ ప్రసాద్, కార్తిక్ ఇద్దరు కేసు గురించి మాట్లాడుకుంటారు. దీప, దశరథ్, జ్యోత్స్నల పేర్లు బోర్డు మీద రాసిన కళ్యాణ్ ప్రసాద్ కార్తిక్తో దీపకు శిక్ష పడాలంటే దీప పట్టుకున్న గన్ మీద వేలుముద్రలు, అలాగే మీ మామయ్య బాడీలోని ఈ బుల్లెట్ ఈ గన్లోనే అన్న విషయం నిర్ధారణకు రావాలి. నేను అసలు ట్రిగ్గర్ మీదే వేలు పెట్టలేదు, నా చేతిలో గన్ పేలలేదని దీప అంటుంది. మరి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరు కాల్చారు అంటాడు కళ్యాణ్ ప్రసాద్. అదే నాకు అర్థం కావడం లేదండి అంటాడు కార్తిక్ అయోమయంగా. వెంటనే కళ్యాణ్ ప్రసాద్, ఈ కేసులో మిస్టరీ అంతా ఇక్కడే ఉంది. మనం దీపకు ఎవరి ఎవరి దగ్గర నుంచి ప్రమాదం ఉందో చూద్దాం. అలాగే రిలేషన్స్ కూడా. మీరు చెప్తున్న ప్రకారం గతంలో జ్యోత్స్న చేసిన పనులు ప్రకాశం దీపను జ్యోత్స్న మరోసారి చంపాలి అనుకోవచ్చు కదా, కానీ గన్ దీప చేతిలో ఉంది, బుల్లెట్ వేరే గన్ నుంచి వచ్చిందని అర్థమవుతుంది. అంటే దీప గన్ పట్టుకున్న సమయంలో అక్కడ ఆ ఫ్యామిలీ మాత్రమే కాకుండా వేరే ఎవరో మరో పర్సన్ ఉన్నారు అంటాడు కళ్యాణ్ నమ్మకంగా.
ఇక కళ్యాణ్ ప్రసాద్ కూర్చుంటూ కార్తిక్తో ఇప్పుడు నువ్వు చెప్పు, దీపకు ఎవరైనా బయట శత్రువులు ఉన్నారా అంటాడు. లేరు సార్ అంటాడు కార్తిక్. ఈ మధ్య కాలంలో ఎవరితోనైనా గొడవలయ్యాయా అంటాడు కళ్యాణ్ ప్రసాద్. లేదు సార్ అంటాడు కార్తిక్. ఆస్తి విషయంలో మీ కుటుంబానికి బయట వాళ్లకు తగాదాలు జరిగాయా అంటాడు కళ్యాణ్ అనుమానంగా. లేదు సార్ అంటాడు కార్తిక్. లేదు కార్తిక్, ఈ కేసులో మనం ఒక ఇంపార్టెంట్ పర్సన్ని ఎవరినో మిస్ అవుతున్నాం అంటాడు నమ్మకంగా కళ్యాణ్ ప్రసాద్. కార్తిక్ కూడా ఆలోచనలో పడతాడు. ఆ పర్సన్ వల్ల ఇదంతా జరిగింది. అతడు తెలిసినవాడు కావచ్చు, లేదు సుపారీ తీసుకుని కిల్లర్ కూడా కావచ్చు అంటాడు కళ్యాణ్ నమ్మకంగా. వెంటనే కార్తిక్ బయట వాళ్ళు ఎలా చేయగలుగుతారు, అది కూడా ఇంత ప్రీ ప్లానెడ్గా అంటాడు అయోమయంగా. వెంటనే కళ్యాణ్ హా అది పాయింటే, చెయ్యాలంటే ఇంట్లోనే ఎవరో ఒకరు సాయం చేసి ఉండాలి. కానీ ఇంట్లో రిలేషన్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఈ మిస్టరీ బ్రేక్ అవ్వాలంటే రిపోర్ట్ బయటికి రావాలి. రిపోర్ట్లో గనుక బుల్లెట్ దీప పట్టుకున్న గన్ నుంచే వచ్చిందని అంటే మనం వాదించడానికి ఇంకేం మిగిలి ఉండదు అంటాడు కళ్యాణ్ నమ్మకంగా. కళ్యాణ్ ప్రసాద్ మాట్లాడుతూనే ఉంటాడు. అప్పుడు దీపకు శిక్ష పడాల్సిందే కార్తిక్. పైగా ఈ భగవాన్ దాసు చాలా ప్రమాదకరమైన లాయర్, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. దీపకు శిక్ష వేయించాలన్నదే వాళ్ళ ప్లాన్ అయితే ఈ పాటికే సాక్షులని ఆధారాలను వాళ్లకు అనుగుణంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు, అవసరమైతే కొనేస్తారు అంటాడు కళ్యాణ్ నమ్మకంగా. బుల్లెట్ మరో గన్ నుంచి వచ్చింది, మరో పర్సన్ ఆ రోజు అక్కడే ఉన్నాడు. దీపకు ఈ మధ్యకాలంలో ఎవరైనా శత్రువులు ఏర్పడ్డారా వంటి కళ్యాణ్ ప్రశ్నలు వింటుంటే ఈ కేసులో వెనుక గౌతమ్ ఉన్నాడనే అనిపిస్తుంది. జో గౌతమ్ ఏకమై ఈ కుట్ర చేసి ఉండొచ్చు, లేదంటే ఎవరైనా కిల్లర్ని చాటుగా ఇంట్లోకి రప్పించి జోనే ఈ రోజు డ్రామా మొత్తం నడిపించి ఉండొచ్చు. దీప గన్ పట్టుకోగానే జో తెలివిగా దశరథిని తన ముందుకు లాగింది కాబట్టి మొత్తం అంతా ఆమెకే తెలుసు. ఆమె కనుసన్నల్లోనే ఈ డ్రామా జరిగింది. అయితే ఎక్కువ శాతం నేరస్తుడు గౌతమ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పుడే దీప బయటకు వచ్చిన జో తప్పించుకోగలుగుతుంది. ఎలా అంటే నన్ను పెళ్లి చేసుకోవడానికి దీప అడ్డంగా వస్తుంది కాబట్టి గౌతమ్ కావాలనే దీపను ఇరికించడానికి ఇదంతా చేశాడు అని డ్రామా ఆడి జో తప్పించుకోగలదు. కళ్యాణ్ అనుమానమే నిజమై ఉండొచ్చు. జో దీపను అరెస్ట్ చేసిన ఎస్ఐని కొనేసింది. రహస్యంగా కలిసి మీ అమ్మాయికి టాప్ స్కూల్లో అడ్మిషన్ కావాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు కదా, ఇదిగో ఇది కాదు ఇంకా చాలా బహుమతులు వస్తాయి మీకు, నేను చెప్పినట్లు చెయ్యండి చాలు అని ఏదో సీక్రెట్గా మాట్లాడుతుంది. అతడు సరే అంటాడు. అంటే రిపోర్ట్స్ మార్చమని అతడికి చెప్పి ఉంటుంది జో. బుల్లెట్ దీప పట్టుకున్న గన్ నుంచి రాలేదని ఇప్పుడు ఆ ఎస్ఐకి కూడా క్లారిటీ వచ్చింది.
ఇక ఆ ఎస్ఐ జోకి అమ్ముడు పోయాడు కాబట్టి ఆ రిపోర్ట్స్ కూడా మారిపోవచ్చు. అది జరిగితే దీప ప్రమాదంలో పడిపోతుంది. అయితే నిజానికి ఎస్ఐ ఇప్పటిదాకా నిజాయితీపరుడుగానే కనిపించాడు. జో దగ్గర సరే అని కార్తిక్ సాయం చేస్తాడా అని చూడాలి. ఎస్ఐ వెళ్ళిపోగానే జో మాత్రం తెగ రగిలిపోతుంది. దీప నా బావను నాకు ఇవ్వమంటే ఇవ్వను అన్నావు కదా, ఇప్పుడు నిన్ను అడగాల్సిన పని లేదు అని అనుకుంటుంది. అయితే కార్తిక్ మళ్ళీ వాయిదా టైంకి అమ్మని తీసుకొస్తా అని శౌర్యకు మాటిచ్చాడు. మరి మాట నిలబెట్టుకుంటాడా లేదా అంటే హీరో కాబట్టి నిలబెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదంటే డైరెక్టర్ గారు శౌర్య కార్తిక్ల మధ్య దూరం పెరగాలనుకుంటే కార్తిక్ మాట నిలబెట్టుకోలేని స్థితి ఉండొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.